ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. అరవది ఐదవ సంకీర్తన రెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే మన ప్రార్థనను ఆలకించడానికి దేవుడు ఈ రాత్రి సిద్ధముగా ఉన్నాడు. అవును ప్రియులారా, ఆయన అద్భుతమైన దేవుడు. ఆయన ఇచ్చిన వాగ్దానము ప్రకారము మనందరి ప్రార్థనలను ఆలకించే దేవుడై ఉన్నాడు. ప్రియులారా, ఆయన మీ ప్రార్థనలను ఆలకించి ఈ రాత్రి మీ అందరికీ జవాబిచ్చే దేవుడు మీ పక్షంన ఉన్నాడు. కాబట్టి ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు చింతించనవసరము లేదు. ప్రియులారా, ఒక దైవజనునికి దేవుడు ప్రత్యక్షమై తనతో ముఖాముఖిగా మాట్లాడాడు. ఆయన ముఖాముఖిగా మాట్లాడి, నా కుమారుడా, నేను ఈ లోకములో ఉన్నప్పుడు విరిగిన హృదయము ఉన్న ప్రజలను చూసినప్పుడు నేను కనికరముతో కదిలించబడి నా ప్రేమను వారి మీదకి ప్రవహించినట్లు చేసి వారు కోరుకున్నది నేను వారికి అనుగ్రహించాను. నేను వారి పాపాలను క్షమించాను, వారి రోగములను స్వస్థపరిచాను, వారి ఇంటిని కట్టాను, వారిలో ఉన్న దయ్యపు శక్తులను వెళ్ళగొట్టాను, ఆకలి కలిగిన వారికి భోజనము పెట్టాను, చనిపోయిన వారిని తిరిగి లేపాను, మరియు ప్రకృతి ప్రకృతి వైపరీత్యాల నుండి కూడా వారిని కాపాడాను. నేనందరినీ ఎంతో జాగ్రత్తగా పరామర్శించి పోషించాను. ఈ లోకములో ఈ లోకము నా ప్రేమను అనుభవించాలని కోరుకుంటుంది. ఈ రాత్రి నేను నిన్ను నా ప్రేమ మరియు కనికరముతో అభిషేకించాలని ఆశ కలిగి ఉన్నాను. ఈ రాత్రి నుండి నీవు నా ప్రజల బాధలు విని వారి కొరకు మొరపెట్టాలి. నేను నా కనికరముతో నిన్ను నింపుతాను. మరియు నీవు వారి ప్రార్థన విన్నపముల నిమిత్తము వారి పక్షమున నాకు మొరపెట్టినప్పుడు నేను నీ యొద్దకు వస్తాను. నీ కన్నీళ్లను చూసి నీ ప్రార్థనలను ఆలకించి తద్వారా ఇతరుల కన్నీటిని నేను తుడిచివేస్తాను అని దేవుడు ఆ రాత్రి ఆ దైవజనునితో మాట్లాడాడు.
ప్రియులారా, అలా ముప్పై ఐదు సంవత్సరాలుగా ఆ దైవజనుడు అనేక మంది కొరకు కన్నీళ్లు విడుస్తూ ప్రార్థనలను చేస్తూ దేవుని పరిచర్యలో ఈరోజు మట్టుకు కూడా ముందుకు కొనసాగుతూ దీవెనలను పొందుకుంటున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే సీమోను అత్త జ్వరముతో పడి ఉండగా వెంటనే వారు ఆమెను గూర్చి ఆయనతో చెప్పిరి అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఒక వ్యక్తి పడి ఉంటే ఆనందించేవారు ఈ లోకములో చాలామంది ఉంటారు. నిలబడిన వారిని సైతం పడగొట్టాలని ప్రయత్నము చేసేవారు కూడా లేకపోలేదు. అయితే ఎందుకు కొరగాని వారిని ఎన్నుకొని వారికి సముచిత ప్రోత్సాహాన్ని అందించి వారిని సమాజ నిర్మాణము కోసం వాడుకోగలిగిన మహనీయుడు మన నిత్యుడైన దేవుడు. ప్రియులారా, ఇశ్రాయేలు దేశములోని కపెర్నహూము అనేది చారిత్రక ప్రదేశము. దానికి యేసు పట్టణము అనే పేరు కూడా ఉంది. మొదటి శతాబ్దపు చరిత్ర ఆనవాళ్ళు ఈనాటికి కూడా మనం అక్కడ గమనించగలము. సమాజ మందిరము నుండి యేసు క్రీస్తు ప్రభులవారు సీమోను ఇంటికి వెళ్ళాడు. అడుగు పెట్టగానే ఆయన దృష్టి జ్వరముతో పడి ఉన్న పేతురు అత్త మీద పడింది. ఆ ఇంటిలో చాలామంది ఉన్నారు. కానీ యేసు క్రీస్తు ప్రభులవారి దయగలిగిన చూపు మాత్రం వ్యాధితో బాధపడిన వ్యక్తి మీదికి మరలింది. అవును ప్రియులారా, ఆయన దృష్టి ఎప్పుడు కూడా అభాగ్యుల మీదనే. ఎక్కడ సమస్య ఉందో, ఎక్కడ కన్నీరు ఉందో, ఎక్కడ ఇబ్బంది ఉందో అక్కడికే క్రీస్తు పాదాలు నడిచాయి. ఆ సమస్యకు పరిష్కారం ఇచ్చుటకు ఆయన ప్రేమ అలాంటి స్థలములకు ఆయనను నడిపించింది. ప్రియులారా, మేలు చేయడానికి ముందు సీమోను పేతురు తన అత్త పరిస్థితిని ప్రభుతో చెప్పుకున్నాడు. ఆయన ఓపికతో విన్నాడు. ఆయన ప్రార్థన ఆలకించువాడు కదా. మనుష్యుల విన్నపాలు వినడములో ఆయనకున్నంత ఓపిక ఈ ప్రపంచములో ఎవరికైనా ఉందా? మనుషుల హృదయ అంతరంగాన్ని అర్థము చేసుకోవడంలో ఆయనకున్న ఓర్పు ఈ ప్రపంచములో మరెవరికి కూడా లేదు. నా దేవుడు నా గోడు వింటాడు అనే నమ్మికతో ఆయన పాదాల దగ్గర మోకరిల్లిన వారిని తోసివేసిన సంఘటన ఒక్కటైనా మనం ఎక్కడ కూడా చూడలేము. ప్రియులారా, జీవన సంఘర్షణలో శాంతి మార్గాన్ని వెతుక్కుంటూ క్రీస్తు వద్దకు వచ్చిన వారు, నిరాశతో వెనుదిరిగిన వారు మనకిక్కడ కనిపించరు.
తన అత్త దుస్థితినంతా వివరించిన పేతురు ద్వారా ఆ కుటుంబానికి మేలు జరిగింది. తీవ్ర జ్వరముతో పడి ఉన్న ఆమెను యేసు క్రీస్తు చేయిపట్టి లేవనెత్తి స్వస్థపరిచాడు. వెంటనే ఆమె లేచి అక్కడున్న వారికి ఉపచారము చేయడము ప్రారంభించింది. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఇంత గొప్ప దేవునికి మనము కృతజ్ఞతలు తెలియజేయాలి. ఈ రాత్రి ప్రార్థనలు ఆలకించి జవాబిచ్చే దేవుడు మన పక్షమున ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఎవరైనా సరే దిగులు చెందకండి. ఈ రాత్రి మీరు చేయు ప్రతి ప్రార్థన విన్నపములను మన ప్రభు ఆలకిస్తాడు. ఆయన ఈ రాత్రి మీరు చేసే మీ ప్రార్థనలను కూడా తప్పకుండా వింటాడు. మరియు మీరు ఇతరుల కొరకు కూడా కనికరముతో ప్రార్థించేలా చేస్తాడు. ప్రభు నుండి ఈ గొప్ప కార్యాలను ఎదురు చూడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ప్రభు ఈ వాక్యము వినిచిన్న మీ జీవితములో అద్భుతాలను చేస్తాడు. కాబట్టి ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీ ప్రార్థనలు దేవుడు వినలేదని, లేక మీ పక్షమున ఎవరు లేరని మీరు చింతను కలిగి ఉండనవసరము లేదు. ఎందుకంటే మీ ప్రార్థన విన్నపములను ఆయనకు తెలియజేసినట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా ఆయన మీ ప్రార్థనలను విని ఈ రాత్రి మీకు ఆయన తప్పకుండా జవాబును దయచేసి మిమ్మల్ని పరవశింపజేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతకాలము మౌనముగా నువ్వు విలపిస్తావు? తీవ్రమైన నిరుత్సాహముతో నీకు నీవే కుమిలిపోతావు. ఈ రాత్రే, ఈ క్షణమే ప్రభుతో మాట్లాడు. నిన్ను ప్రేమించు నీ దేవుడు నీ ప్రార్థన వినడానికి సిద్ధముగా ఉన్నాడు. నీవేమి చెప్పాలనుకుంటున్నావో అది ఆయనతో చెప్పుకో. కరుణ వాత్సల్యాలు ఆయన ఈ రాత్రి నీపై కుమ్మరిస్తాడు. నీ ప్రభు ఎన్నడూ కూడా నిన్ను నిరుత్సాహపరచడు. ఎంతసేపు ఆయనతో నీవు మాట్లాడాలనుకుంటున్నావో అంతసేపు నీవు మాట్లాడు. ఆయన విసుగు చెందడు. నీ భారము ఎంత ఆయనపై మోపినా ఆయన అలసిపోయేవాడు కాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీకు మేలు చేయడములో దేవుడు ఎప్పుడు సంసిద్ధుడే. నీవు చెప్పే నీ కష్టాల చరిత్రను మనుషులు ఒకసారి వింటారేమో, రెండుసార్లు వింటారేమో, ఆ తరువాత వారికి విసుగు వచ్చేస్తుంది. కాబట్టి ముఖము చాటేస్తారు. కానీ ఈ రాత్రి నీ దేవుడు అలాంటి వాడు కాదు. నువ్వెన్నిసార్లు ఆయన పాద సన్నిధికి వచ్చి ఆయన్ను తండ్రి అని పిలిచినా ఆయన ప్రసన్నమైన వదనముతో నీకు జవాబును దయచేస్తాడు. నీ స్థితిని చక్కదిద్ది ఊహించలేని మేలు నీ జీవితంలో ఆయన చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి విశ్వాసము కలిగి ఈ రాత్రి ఆయనతో మాట్లాడేవారుగా ఉండులాగున మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకొనుట ఈ రాత్రి దేవుడు అటువంటి గొప్ప కృప, ధన్యత ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఎప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అతి పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. మా ప్రార్థనలను ఆలకించే మా పరలోకమందున్న తండ్రి, ఈ రాత్రి నీ బలమైన వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన విధానానికే నీకే కృతజ్ఞత వందనములను చెల్లించినాం. ప్రభువా, ఈ రాత్రి నుండి మేము నీ సన్నిధిని అనుభవించినట్లు చేయము. దేవా, మా ప్రార్థనలు విని మా ప్రార్థనలకు జవాబు దయచేయము. అయ్యా, మా బలహీనతలో నీ పరిశుద్ధాత్మ చేత మేము ప్రార్థించుటకు మమ్మలను బలపరిచి మా హృదయంలో ఉన్న ప్రతి గాయాన్ని, బాధను స్వస్థపరిచి నీ ఆదరణనిచ్చే సన్నిధితో మమ్మను నింపమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలు పరీక్షలు రాస్తుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖమును సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతంలో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు దానిని స్వీకరించి మీ శిలువ మార్గములో నడిచేటటువంటి గొప్ప ధన్యతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా ప్రాముఖ్యముగా ఈ సమయంలో కుటుంబాలలో శాంతి సమాధానం లేని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టి బిడ్డల మధ్య శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా ఈ సమయంలో ప్రాముఖ్యంగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా బిడ్డలందరూ ప్రతిదినము క్రమము తప్పకుండా ఈ వాక్యము విని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాదసన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.